Hi guys, welcome back to Akhil Tenali vlogs. ఈ రోజు అయితే నేను తెనాలి నుండి సికింద్రాబాద్ అయితే వెళ్తున్నాను. ఇక ట్రైన్ కూడా మూవ్ అయిపోయింది. క్రాసింగ్ అయితే పడింది వేజెండ్ల దగ్గర. చూస్తే ఒక్కరు కూడా స్టేషన్లో ఇంకా మూవ్ అయిపోవటం జరిగింది. ఇక నెక్స్ట్ స్టేషన్కి వచ్చేసరికి మాత్రం ఇక గుంటూరే, ఇంకెక్కడ స్టాప్ అయితే లేదు. నేను హైదరాబాద్ ఎందుకు వెళ్తున్నా అంటే అక్కడ మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు, ఎప్పటి నుండో రమ్మంటున్నారు కాబట్టి ఇక నాకు టైం కుదరక ఈసారి సెలవులు అనేసి నేనైతే హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాను. మాటలు పడంగానే ఇంకా గుంటూరు స్టేషన్ అయితే వచ్చేసి జనాలు కూడా ఎక్కేసేసారు, మూవ్ అయితే అయిపోయింది. ఇదైతే చాలా అంటే చాలా లేట్, వన్ అవర్ లేట్ అయిపోయింది. ఇంకా మధ్యలో వచ్చేసి క్రాసింగ్ అయితే పడింది. నాకైతే నిద్ర అయితే ముంచుకొస్తుంది. కొద్దిసేపు అలాగే కూర్చొని ఉన్నాను, ఇంకా లాభం లేదనేసి కళ్ళు కూడా మూతలు పడుతున్నాయి అనేసి నేనైతే నిద్రపోయాను. ఇంకా ఏదైనా విషయం రేపు మాట్లాడుకుందాం. ఇక గుడ్ నైట్. హాయ్ గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసరికి సిక్స్ ట్వంటీ ఫైవ్ అయింది. ఇప్పుడు స్టాపింగ్ ఘట్కేసర్. ఓకే, ఇక ట్రైన్ కూడా మూవ్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ సికింద్రాబాద్. ఇక ట్రైన్ కూడా మూవ్ అయిపోయింది. Bye bye Ghatkesar. ఇక నెక్స్ట్ స్టాప్ వచ్చేసరికి మాత్రం మౌలాలి జంక్షన్. ఇక నెక్స్ట్ స్టాప్ వచ్చేసరికి మౌలాలి. మౌలాలి దగ్గర ఇంకా ఆగిపోయి ఇంకా ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది. ఇక నెక్స్ట్ స్టాప్ వచ్చేసరికి మాత్రం మనకి సికింద్రాబాద్. ఇంక ఈ మొత్తం కొండలు ఇంకా అన్ని పగలు కొట్టుపోయినాయి. ఇక సికింద్రాబాద్ స్టేషన్కి అయితే మనం వచ్చేసాం. ఇక్కడ నుండి గట్టిగా హండ్రెడ్ మీటర్స్లో అయితే స్టేషన్లోకి అయితే మనం అడుగు పెట్టేస్తాం. ఓకే గైస్, ఇక స్టేషన్ అయితే ఆగిపోయింది. ఇక నేనైతే ఇక ఫైనల్లీ సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేసింది. మనమైతే అన్నీ సదిరేసుకున్నాం, అన్నీ ఉన్నాయి లేదో చెక్ చేసుకొని ఇక ట్రైన్ ఆగటం ఆలస్యం, ఇక దిగిపోయి ఇక వెళ్ళిపోతుంది. ఇంకా మన వాళ్ళ అబ్బాయి వస్తా అన్నాడు. ఇంకా వాడి కోసం ఎదురు చూస్తే వాడు ఇక్కడ లేను, నేను బయట ఉన్నానని చెప్పేసి ఇక ఫస్ట్ ప్లాట్ఫామ్కి అయితే నేనైతే బయలుదేరిపోయాను. ఇక మన డెస్టినీ వచ్చేసరికి ఫస్ట్ ప్లాట్ఫామ్. ఇప్పుడు నేను వచ్చిన ట్రైన్ ఏదంటే ఇదిగో అది నేను వచ్చిన ట్రైను. అదైతే ఇక బయలుదేరిపోవడానికి సిద్ధంగా ఉంది. నేను కూడా ఇక ఫస్ట్ ప్లాట్ఫామ్కి వెళ్ళడానికి నేను కూడా రెడీ అయిపోయాను. ఇక్కడ నుండి ఫస్ట్ ప్లాట్ఫామ్కి వెళ్ళిపోయి ఇక మా ఊడిని పికప్ చేసేసుకుంటాడు. ఇక అక్కడ నుండి మనం బయటికి వెళ్ళిపోదాం.
ఓకే గైస్, ఇక వీడియోస్ అనేది ఇక్కడ నుండి అయితే కంటిన్యూషన్గా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను తీయలేదు, ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల నేను వీడియోస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. ఇక్కడ నుండి అయితే వీడియోస్ వస్తాయి. వీడియోస్ ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేయడానికి నాకు టైమింగ్ అయితే కుదరలేదు. ఇంకా ఈ రోజు నుండి మాత్రం వీడియోస్ అనేది ప్రాపర్గా కంటిన్యూషన్గా వస్తూనే ఉంటాయి. ఇదిగో ఇంకా మనమైతే ఫస్ట్ ప్లాట్ఫామ్కి అయితే వచ్చేసాం. ఇటు నుండి మనం కిందకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉన్న ఎగ్జిట్ నెంబర్ వన్కి అయితే ఉండి ఫోన్ చేశాను. కానీ ఎగ్జిట్ నెంబర్ వన్ కాదంట, ఎగ్జిట్ నెంబర్ ఫోర్లో ఉన్నా అని చెప్పాడు. ఇంకా కొద్దిగా ఇంకొద్దిగా ముందుకు వస్తే ఎగ్జిట్ నెంబర్ ఫోర్ వచ్చింది అన్నాడు. ఇంకా ఇంకా మా వాడి కోసం అయితే నేను ఎగ్జిట్ నెంబర్ ఫోర్కి అయితే బయలుదేరిపోయాను.
బయటికి దాని తర్వాత ఇంకేం.
ఇక ఫైనల్లీ మనం ఎగ్జిట్ నెంబర్ ఫోర్కి అయితే వచ్చేసి ఇక్కడ నుండి బయటకు వెళ్ళిపోగానే ఇంకా మా వాళ్ళు బయట ఉన్నారు. వాళ్ళు ఎవరో కాదు, మన వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు. ఒకటి పేరు యష్, ఇంకోటి పేరు ఉదయ్. ఇద్దరు నన్ను పికప్ చేసుకోవడానికి వచ్చేసారు. ఇక్కడ నుండి మనం బయటకైతే అయితే వెళ్ళిపోతున్నాం. ఇక బాయ్ బాయ్ సికింద్రాబాద్. ఇంక ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్దాం అనేసి అంటే ఇక మా వాడు చూడండి ఏమన్నా.
నీ ఇష్టం, ఎక్కడికి మెట్రో మెట్రో ఎక్కి
మెట్రో ఎక్కుదామా? ఆ మెట్రో ఎక్కి
ఎంజీబీఎస్.
ఓకే.
ఓకే, ఇప్పుడైతే మనం మెట్రో ఎక్కేసేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే ట్రావెల్ చేసి వచ్చింది కాబట్టి నాకు కూడా నిద్ర లేదు. ఇక ఈరోజైతే ఇంటికి వెళ్ళిపోయి ఇంకా రేపు ఏం చేద్దాం అనేది ఆలోచించి ఇక రేపటి నుండి డిసైడ్ చేద్దాం. ఓకే గైస్, ఇప్పుడైతే మనం ఎంజీఏ మెట్రో స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాం.
ప్రస్తుతానికి ముందుగా ఏం తినలే.
అరే
అరే మీరు ఏడా కదరా కొంది, నాకు అసలు సరిపోలేదు.
ఏంటి మదీనాలో రా.
ఏ ఏ మనం మెట్రోకి అయితే వచ్చేసాం. This is metro first. పైకి వెళ్ళడానికి మెట్లు. నన్ను తీసుకెళ్ళేది వీడే, జాగ్రత్తగా. నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు అయితే ఏం లేదు, ఇప్పుడైతే కొత్తగా మెట్రో ఒకటి వేసారు. నేను ఇక్కడికి వచ్చి ఎయిట్ ఇయర్స్, రెండు వేల ప రెండు వేల పదహారులో వచ్చాను, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు.
అరే ఎన్ని సంవత్సరాలు కాదు.
ఏ నా బర్త్డే రెండు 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 సార్లు ఎక్కడ జరిగిందిగా.
ఆ, ఇప్పుడు కూడా ఎక్కడ జరిగింది బా?
నా బర్త్డే రెండు సార్లు ఎక్కడ జరిగింది, ఇంకో రెండోసారి ఏమో మీటింగ్స్లో జరిగినాయి.
ఇప్పుడు మూడోసారి జరిగింది.
యూత్ రీటింగ్లో రెండు సార్లు జరిగింది, ఇక్కడ రెండు సార్లు జరిగింది హైదరాబాద్లో.
ఉదయ్
ఏడ్రాడు?
అక్కడ
ఓకే, లోపలికి అయితే వచ్చేసాం. టికెట్ తీసుకుంటున్నాం.
మూడు టికెట్లు ఫార్టీ ఉన్నాయి.
ఎంత ఒకటి ఇలా ఉందా టికెట్? అక్కడ టికెట్ తీసుకోవడానికి మా వాడు ఒకటి వెళ్ళాడు.
వెళ్ళు.
పొద్దు పొద్దున్నే సూర్యుడు, సూర్యోదయం పట్టి వచ్చాడే చంద్రుడు.
సూర్యుడే గొడుగు పట్టి ముందు చూడు, చీకటి తోడు కనిపించదు. బాగుంటది.
చూద్దాం ఈరోజు పైనుండి వ్యూ చూద్దాం.
పైనుంచి వ్యూ చూడు, ఇంకా సూపర్ ఉంటది.
మెట్రో
బాయ్ బాయ్. అక్కడ నుంచి మళ్ళీ వేరే ట్రైన్ అయితే లేదంటే ఇక్కడ అదే వచ్చింది.
అది వచ్చేసి సెకండ్ ప్లాట్ఫామ్, మాది కాదు ఫస్ట్ ప్లాట్ఫామ్ పైన. ఇప్పుడు అనౌన్స్మెంట్ ఇచ్చేసారు, ట్రైన్ కూడా వస్తుంది.
ముందు కూడా ఎక్కొచ్చుదా? ఆఫ్ చేయ.
ఎంజీ metro station అయితే పొంగల్కి welcome ఇలా చెప్పారు. ఈ థీమ్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి చూసేయండి.
చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా ఎంజీ మెట్రో స్టేషన్ వాళ్ళు అయితే మాత్రం పొంగల్ డిజైన్ అనేది థీమ్ అయితే బాగా చేశారు. చాలా అంటే చాలా బాగుంది. మేమైతే రెండు ఫోటోలు అయితే దిగేస్తాం. ఇక లేట్ అయిపోతుంది, జనాలు కూడా క్రౌడ్ ఎక్కువ ఉంది అనేసి మేమైతే బయటికి అయితే బయలుదేరాం.
ఇక్కడ బస్ స్టాప్కి అయితే వచ్చేసాం.
బయటకు వచ్చేసావా? బయటకు వచ్చావా?
ఈ మెట్రోస్ వల్ల ఉపయోగాలు ఏంటి?
టైం సేవ్ అయిద్దిరా.
Time savings. ఇప్పుడు మనం బస్సుకి వెళ్తే మాత్రం ట్రాఫిక్ అవి మొత్తం పెట్టేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అలాగ పోయింది కాబట్టి మెట్రో వచ్చేసరికి కరెక్ట్గా టెన్ మినిట్స్లో అయితే ఎంజీ బస్ స్టాండ్కి అయితే మేము వచ్చేసాం. ఇప్పుడు లేట్ చేయకుండా వెళ్ళిపోతాం.
మెట్రో దిగేసేసి ఎంజీబీఎస్కి.
ఎంజీ బస్ స్టాండ్ రా, స్టేషన్ కాదు.
సర్లేరా, నువ్వు ఏదో ఒకటి ఫిక్స్ అయ్యావుగా సావు.
సరే station okay.
Okay, Afzalgunj.
M G metro station నుండి మనం అబ్దుల్ గంజ్కి వెళ్తున్నాం.
ఎందుకు వెళ్తున్నావు?
ఎందుకు వెళ్తున్నాం అంటే ఇదిగో నాకు కూడా తెలియదు, వీడే తీసుకెళ్తున్నాడు. ఏదో చూపిరా అంటే ఈడ మొత్తం చూపిస్తున్నాడు. ఇప్పుడు అంత బాగుంది, సరదాగా సరదా సరదాగా ఉంది.
బాగుంది బాగుంది, ఉండదు ఉండదు.
డబ్బులు బాగుంటే మాత్రం రావాలి. డబ్బులు డబ్బులు ఖర్చు పెట్టకూడదంటే మాత్రం మీ ఇంట్లో మీ అమ్మ నాన్నలకి ఇచ్చేయండి.
ఎక్కడికి వచ్చేది?
మా ఇంట్లో అలాగే ఇచ్చాను, వెయ్యి రూపాయలు చేతికి ఇచ్చారు అంతే. వచ్చిన డబ్బులు మాత్రం ఇంట్లోనే ఉన్నాయి. ఇక అటు అటు ఇటు పెడితే ఒకటి మీ ఫ్రెండ్ బర్త్డే పార్టీయా హైదరాబాదా అన్నారు. నాకు రెండు కావాలి, ఎందుకంటే చాలా సంవత్సరాల నుండి అడుగుతానే వస్తున్నారు కాబట్టి ఇప్పుడు కుదిరింది సెలవులు. నాకు నాలుగు రోజులు సెలవు రావటం కానీ ఇక అలా అలా చూసుకుంటే మాత్రం నాకు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో తారీఖు హైదరాబాద్లో నా బర్త్డే చేసుకోవాలని రాసి పెట్టింది కాబట్టి ఇక నేనైతే వచ్చేసా. ఇంక వచ్చేసా, ఇంకా చేసేదే ఉంది, ఉండటమే. ఉన్న రోజులో కొద్దిగా అన్నీ మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్తో, మంచి మంచి కెమెరామ్యాన్తో. జనాలు మామూలుగా లేరు, గోల గోల చేస్తున్నారు.
ఇక్కడ పది రూపాయలకే వెజ్ బిర్యానీ దొరికిద్దని మా వాడు చెప్పాడు. సరే ట్రై చేద్దాం అనేసి ఒకటైతే ఆర్డర్ అయితే చెప్పేసాను. ఎందుకంటే పొద్దున్న నేను తినలేదు కదా అందుకు.
సో ఇది వెజ్ బిర్యానీ. ఏది తీసుకుంటున్నా?
టెన్ రూపీస్
థర్టీ రూపీసా?
ఏంద్ర వేసి పడేసాడు అసలే
అదే సంగతి. Thirty rupees veg biryani. So ఇది బాక్స్.
స్పూను.
జరుగు.
ఇక ఫైనల్లీ బస్సు అయితే వచ్చేసింది, ఎక్కేసాం. ఇంకా మా ఇంటికి వెళ్ళడానికి ఇక్కడ నుండి అయితే ఫార్టీ ఎయిట్ మినిట్స్ జర్నీ. ఇక ఒక స్లీప్ వేసేస్తే ఇక ఇంటికి అయితే చేరిపోవచ్చు. ఓకే గాయస్, ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం.
ఎంత టికెట్?
ఇరవై రూపాయలు.
ఉన్నాయిగా.
ఇవ్వు.
ఇక మనమైతే ఇక లాస్ట్ స్టాప్కి అయితే వచ్చేసాం, రంగాపూర్. ఇంకా ఇంటికైతే వచ్చేసాం. ఇప్పుడు బస్సు దిగేసేసి ఇంటికైతే వెళ్తున్నాం.
సో ఇలా చూసుకున్నట్లయితే అదిగో మన ఇల్లు వచ్చేసింది.
ఏ సరే,
చలో
చక్కగా ఇల్లు షాపుల కింద పెట్టారు
చూసుకున్నట్లయితే ఆ బండి అమ్మేస్తున్నాడు.
అన్నా. ఓకే, ఈ మెట్లు ఇక పైకి వెళ్దాం.
ఓకే గాయస్, ఇక ఫైనల్ అయితే ఇంటికి అయితే వచ్చేస్తాం. నిద్ర అయితే మామూలుగా రావట్లేదు. ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి ఒక నిద్ర వేసేసి ఇక నెక్స్ట్ ఏంటనేసి ఆలోచిస్తాం. ఓకే గాయస్, ఇలాంటి మోర్ దెన్ వీడియోస్ కోసం please like and share and subscribe.